హాయ్ ఫ్రెండ్స్, మన నందమూరి అభిమానులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు మీకు అతి ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాను. ఆ శుభవార్తను కూడా మీ ముందు ఉంచేస్తున్నాను. ఇంతకేమిటి ఆ శుభవార్త అనంటే, మన మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశానికి రంగం సిద్ధమైపోయింది. ఇప్పుడు ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతున్నది. అసలు విషయానికి వస్తే, నందమూరి నరసింహం బాలకృష్ణ కొడుకు అయినటువంటి నందమూరి మోక్షజ్ఞ గత రెండు నెలల నుంచి వైజాగ్ సత్యానంద్ గారి దగ్గర డాన్సింగ్లోనూ అదేవిధంగా ఫైటింగ్ రంగంలోనూ శిక్షణ పొందుతున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఇప్పుడు ఈ విషయం కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. గతంలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ మరెంతో మంది పెద్ద పెద్ద హీరోలందరూ కూడా వైజాగ్ సత్యానంద్ దగ్గర శిక్షణ పొందినట్లు మనందరికీ తెలుసు. ఇప్పుడు అటువంటి పెద్ద పెద్ద హీరోలు శిక్షణ పొందినటువంటి వైజాగ్ సత్యానంద్ దగ్గర మన నందమూరి నరసింహం కొడుకైనటువంటి నందమూరి మోక్షజ్ఞ గత రెండు నెలల నుంచి, అంటే నవంబర్ మొదటి వారం నుంచి ఆయన దగ్గర శిక్షణ పొందుతున్నారు. దీన్ని బట్టి పోయే రెండు మూడు నెలల్లోనే నందమూరి మోక్షజ్ఞ యొక్క చిత్రానికి సంబంధించినటువంటి వివరాలు వెల్లడి కాబోతున్నాయి. ఒకంత నందమూరి అభిమానులకి ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా చలనచిత్ర రంగంలో మరొక యువ నటుడు నందమూరి వంశాన్ని నుంచి రాబోతున్నాడు అన్నటువంటి వార్త కూడా సంతోషంతో పాటు పండగ వాతావరణాన్ని కూడా నెలకొల్పుతుంది. మరి అన్ని విషయాలని తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నందమూరి అభిమానులందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నది మా Mahanandi TV.